హాయ్ అండి, welcome to S L F Telugu channel. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి కట్ చేసే అవసరం లేదండి. రెండే రెండు నిమిషంలో డిజైనర్ లడ్డూ cushion అనేది చేయొచ్చు. ఈ విధంగా శారీని తీసుకునేసి మనం కట్ చేయకుండా పక్కన పెట్టేసుకునేసి తర్వాత వేస్ట్గా క్లాతులు అనేది ఇంట్లో ఉంటాయి కదండి, అలాగా ఒక డిజైన్ ఉండే క్లాత్ అనేది తీసుకునేసి మనము వన్ లేయర్గా కట్ చేసుకోవాలి. ఇది టూ లేయర్స్గా ఈ విధంగా ఉందండి. కాబట్టి నేను వన్ లేయర్గా కట్ చేసుకునేసి దీన్ని కట్ చేసుకున్న తర్వాత మనము వెడల్పు అనేది ఇరవై ఒకటి ఇంచి, పొడవు అనేది ఒక యాభై నాలుగు ఇంచీలు మనము కరెక్ట్గా టేప్తో కొలత పెట్టుకోవాలండి. మనకు ఎక్కువగా కూడా అవసరం లేదు క్లాత్. ఈ విధంగా కట్ చేసుకున్న క్లాత్ మనం మెజర్ చేసుకోవాలి. వెడల్పు ఇరవై ఒకటి, పొడవు అనేది యాభై నాలుగు ఇంచీలు అనేది పెట్టుకునేసి క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలండి. వెనుక భాగంలో మనము కరెక్ట్గా టేప్తో కొలత పెట్టుకునేసి మార్క్ చేసుకోవాలి. ఇలాగ క్లాత్ను రివర్స్ చేసుకునేసిన తర్వాత మనము ఈ ఇరవై ఒకటి అనేది వెడల్పు పెట్టుకున్నాం కదండి, దాన్ని మనము మూడు భాగాలుగా చేసుకోవాలి. టేప్తో అనేది ఏడు ఇంచీలు ఏడు ఇంచీలు ఏడు ఇంచీలుగా అలాగా మూడు భాగాలుగా చేసుకునేసి దాన్ని మనము స్ట్రైట్గా మనము లైన్ అనేది గీసుకోవాలి. అలాగ లైన్ అనేది గీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా క్లాత్ను ఏడు ఇంచీలు ఏడు ఇంచీలు అనేది మార్క్ చేసుకునేసి మధ్యలో గీసిన దానికి మనము అడ్డం అనేది గీసుకోవాలి. మొదట మనము ఏడు ఇంచీలు అనేది మార్క్ చేసుకునేసి ఇలాగా స్ట్రైట్గా లైన్స్ వేసిన తర్వాత అడ్డంగా అంటే వెడల్పులో మనం ఇరవై ఒకటి ఇంచీలు వెడల్పులో దానికి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్కు అంటే కుట్టేదానికి మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. తర్వాత మనము కుట్టేదానికి తీసుకున్న హాఫ్ ఇంచ్ దానిపైన నుండి మార్క్ చేసుకోవాలి. మూడున్నర ఇంచి అనేది మార్క్ చేసుకునేసి ఏడు ఇంచీలు మధ్యలో మనము లైన్ వేసుకున్నాం చూడండి, దాని నుండి మనము ఆ దాంట్లో మాత్రమే బాక్సుల్లాగా ఇలాగా మూడున్నర ఇంచి అనేది బాక్సులు వేసుకునేసి తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నిడిల్కి తీసుకునేసి అడ్డం గీసుకున్న ఈ బాక్సుల్లాగా చేసుకున్న దాన్ని మనము ఈ అడ్డం గీసుకున్న లైన్కు యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకునేసి మనము ఈ విధంగా రెండు సార్లు అనేది ముడి అనేది వేసేయాలి. మరి టైట్గా వేయకండి, మనము మీడియంగా వేసుకోవాలి. అప్పుడు ఈ విధంగా వస్తుందండి క్లాత్. ఇక్కడ నేను అది నేను చూపించలేకపోయాను. ఇలాగా కుట్టేసిన తర్వాత మనం రెండు సార్లు ముడి వేసేసినాం కదండి. ఏ విధంగా గీసుకున్న ఈ అడ్డం లైన్ అన్నింటిని కూడా మనము యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసుకోవాలి. కుట్టేసి రెండు సార్లు ముడి వేసేసుకోవాలి. ఇలాగా కుట్టిన దాంట్లో మనము వేరే క్లాత్ కానీ లేదా మనము కట్ చేసుకున్న క్లాత్ కానీ ఈ విధంగా మనము మధ్యలో పెట్టేసుకునేసి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం పెట్టుకుంటే లడ్డూలాగా వస్తాయి. తర్వాత ఇలాగా పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మనము టూ లేయర్స్ను ఒక చేత్తో పట్టుకుంటూ దాన్ని మళ్ళా యాంకర్ థ్రెడ్తో మనము కుట్టేసుకోవాలండి. ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అనేది ఎక్కువగా ఉంటుంది లడ్డు కుషన్లో. ఇలాగ జాయింట్ అనేది మనం చేసుకోవాలి. అడ్డం గీసుకున్న అంటే అడ్డంగా మనం కుట్టినాం చూడండి, యాంకర్ థ్రెడ్తో మనం రన్నింగ్ స్టిచ్ అడ్డం లైన్ అనేది కుట్టి తర్వాత దాన్ని ముడి వేస్తే ఈ విధంగా మనకు లడ్డూ cushion అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా మనము కుట్టిన దాన్నంతా కూడా మనం క్లాత్ పెట్టుకుంటూ ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసి తర్వాత రెండు సార్లు అనేది ముడి అనేది వేసేసేయాలి. ప్రతి దాంట్లో కూడా మనం క్లాత్ అనేది కానీ లేదా వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, అలా క్లాత్లు మనం పెట్టేసుకున్నామంటే మనకు పై భాగంలో లడ్డూలాగా వస్తుంది. ఆ విధంగా నేను కుట్టిన అడ్డం లైన్ కుట్టిన వాటన్నిటిలో కూడా ఈ విధంగా క్లాత్ పెట్టేసి కుట్టేసిన తర్వాత మనకు ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా లడ్డూలాగా వచ్చాయి చూడండి. తర్వాత మళ్ళా మనము క్లాత్ను రివర్స్ చేసుకునేసి మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము అడ్డం లైన్లో వదులుకున్నాం కదండి, ఇరవై ఒకటి ఇంచీల్లో హాఫ్ ఇంచు కుట్టేదానికి వదులుకున్నాం చూడండి. దాన్ని మనము యాంకర్ థ్రెడ్ మిడిల్కి తీసుకునేసి ఇలాగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా మిషన్తో అయినా కూడా కుట్టేసుకోవచ్చు. నేను మొత్తం కూడా ఈ విధంగానే కుట్టానండి. ఇలాగా మనము హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వదిలాం కదండి, కింది వైపున పై వైపున, దాన్ని రెండింటిని పట్టుకునేసి ఈ విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టేసిన తర్వాత క్లాత్నంతా మనము రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుంటే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనము రన్నింగ్ స్టిచ్ అనేది మళ్ళా యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఈ లడ్డు అనేది మనకు మధ్యలో వస్తాయండి. తర్వాత పై భాగంలో ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో కొద్దిగా థ్రెడ్ అనేది వదులుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ మనము థ్రెడ్ అనేది పైకి లాగుతూ వచ్చినామంటే అక్కడ కుచ్చులాగా వస్తుంది. ఈ విధంగా మొత్తము మనము పై భాగంలో కూడా ఇదే విధంగా కుట్టేసుకునేసి మొదట వదులుకున్న యాంకర్ థ్రెడ్ను తర్వాత చివరి వరకు ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టేసిన దాన్ని మనము రెండు థ్రెడ్లను పట్టుకునేసి దగ్గరకు లాగినామంటే ఒక కుచ్చులాగా ఫ్లవర్ లాగా వస్తుంది. తర్వాత ఒక రెండు సార్లు ముడి వేసేసి తర్వాత థ్రెడ్ను కత్తెరతో కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో ఈ విధంగా ఈజీ క్రాఫ్టు, అదేవిధంగా old saris reuse ideas, five minutes క్రాఫ్ట్లు, five minutes, two minutes, one minute చేసేటివి రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఇలాగా మనము రన్నింగ్ స్టిచ్ అంతా కూడా కుట్టేసిన తర్వాత చివరిలో వదులుకున్న థ్రెడ్, తర్వాత మొదట్లో వదులుకున్న థ్రెడ్ను మనం దగ్గరకు లాగేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనము ముడి వేసేసినామంటే ఒక ఫ్లవర్ షేప్ వస్తుందండి. తర్వాత రివర్స్ చేసుకుంటే ఈ విధంగా క్లాత్ ఉంటుంది. తర్వాత శారీని మనం కట్ చేయకుండా శారీని పెట్టేసుకోవాలండి. మధ్యలో ఈ cushion కవర్లో మనము మధ్యలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత కింది వైపున ఎలా కుట్టామో అదేవిధంగా మనము యాంకర్ థ్రెడ్ తీసుకునేసి కొద్దిగా థ్రెడ్ అనేది మొదట వదులుకునేసి తర్వాత రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ ఈ విధంగా మొదట వదులుకున్న థ్రెడ్కు తర్వాత చివరి వరకు కుట్టుకున్న థ్రెడ్కు రెండింటికి మనం దగ్గరికి లాగేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనం ముడి వేసుకున్నామంటే ఒక ఫ్లవర్ షేప్ వచ్చి లడ్డూ cushion అనేది రెడీ అయిపోతుంది. మనం అలా కాకుండా ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళా మనము మధ్యలో కుట్టాము చూడండి, దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా నీడిల్కు థ్రెడ్ అనేది తీసుకునేసి మనము నేను వీడియోలో చూపించిన విధంగా నీడిల్ను కింది వైపు నుండి పై వైపుకు మనం గట్టిగా లాగాలండి. అప్పుడు మనకు కరెక్ట్ షేప్ అనేది ఈ cushion అనేది వస్తుంది. ఇలాగ డిజైన్ కుషన్స్ అనేది మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఓల్డ్ శారీస్ వేస్ట్గా పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఒక రెండు సార్లు అనేది నీడిల్ను కింది నుండి పైకి, పై నుండి కిందికి తీసుకునేసి గట్టిగా లాగేసి ముడి అనేది వేసేసుకుంటే మనకు ఒక ఫ్లవర్ షేప్లో వస్తుంది. తర్వాత మనం మధ్యలో అనేది ఒక బటన్ కానీ లేదా ఆపోజిట్ కలర్లలో ఒక క్లాత్ను కానీ ఫ్లవర్ లాగా పెట్టేసుకున్నామంటే పెట్టేసి కుట్టేసుకున్నామంటే టూ సైడ్స్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా ఓల్డ్ శారీస్తో చేసినటివి అనేసి ఎవరు కూడా అనుకోరండి. డిజైనర్ కుషన్స్ అనేది ఇలాగ చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.